ధాన్యం కొనుగోలు కేంద్రాలు, డీఎస్సీ అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనపై CM REVANTH REDDY సమీక్షా సమావేశం నిర్వహించారు. సమీక్షలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి పాల్గొన్నారు. ధాన్యం సేకరణకు రాష్ట్ర వ్యాప్తంగా 7,000కు పైగా ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సన్నవడ్ల కొనుగోలుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం తడవకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. రోజు కలెక్టర్లు 2 గంటలు ధాన్యం కొనుగోలుపై సమీక్ష జరపాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలుపై కాల్ సెంటర్లు ఏర్పాటు చేయాలన్నారు. సరిహద్దు రాష్ట్రాల నుంచి ధాన్యం రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తాలు, తరుగు, తేమ పేరుతో రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని అధికారులకు సీఎం చెప్పారు. రైతుల్ని మోసం చేసేవారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని రేవంత్ రెడ్డి అన్నారు. రైతులంతా సన్నబియ్యం పండించేలా ప్రోత్సహించాలని CM REVANTH REDDY అధికారులను ఆదేశించారు. వాతావరణ సూచనల మేరకు ఐకేపీ కేంద్రాల్లో ఏర్పాట్లు చేయాలన్నారు. ఎల్లుండిలోపు డీఎస్సీ అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన పూర్తి కావాలని సీఎం ఆదేశించారు. అక్టోబర్ 9న ఉపాధ్యాయ నియామక పత్రాలను అందజేస్తామని CM REVANTH REDDY చెప్పారు.